నంద్యాల జిల్లాలో ప్రపంచ రక్తపోటు దినోత్సవం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ ఆధ్వర్యంలో ఎన్సీడీ సమన్వయ అధికారి డాక్టర్ ఎన్ కాంతారావు నాయక్ ప్రపంచ రక్తపోటు దినోత్సవాన్ని జరిపారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలోని సిబ్బందికి రక్తపోటు పరీక్షలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య అధికారి డాక్టర్ ఆర్ వెంకటరమణ మాట్లాడుతూ జంట పక్షుల్లాగా బిపి, షుగర్ జంట వ్యాధుల్లాగా వాసుకెక్కాయి. గత 2 దశాబ్దాలుగా ఒకప్పుడు అంతగా లేని ఈ రెండు ఇప్పుడు సర్వసాధారణమైపోయాయి. 50 వయసు దాటిన వారెవరైనా కదిపినా ఈ రెండు లేదా ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉందంటారు. నియంత్రణ లేక దాటితే ఈ రెండు వ్యాధులు ప్రమాదకరమైనవే, ప్రాణాంతక వ్యాధులే. ఈరోజు ప్రపంచ రక్తపోటు దినోత్సవం కనుక బీపీ గురించి నాలుగు మాటలు చెప్పుకుందాం. శరీరంలో రక్త ప్రసరణ సజావుగా లేకపోతే హెచ్చు తగ్గుల వలన బీపీ వస్తుంది. షుగర్ కంటే డేంజరస్ బీపీ అని వైద్యులు చెబుతున్నారన్నారు. అనంతరం సిబ్బంది ప్రతిజ్ఞ చేశారు.
ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా నేను తరచుగా బీపీ చెక్ చేయించుకునేందుకు మరియు క్రమం తప్పకుండా మందులు వాడుతున్నాను, ప్రతిజ్ఞ చేస్తున్నాను. వీటితో పాటు వైద్యాధికారుల సూచనల మేరకు నా జీవన శైలిలో మార్పులు చేసుకుంటూ, అనగా ఆరోగ్యకర ఆహార అలవాట్లు అలవర్చుకుని శారీరక వ్యాయామం చేయుచు బీపీని నియంత్రణలో ఉంచుకునేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నాతో పాటు నా కుటుంబ సభ్యులకు, సమాజంలో ఉన్న తోటివారిలో బీపీ స్క్రీనింగ్ యొక్క ప్రాధాన్యత వివరించి ఆరోగ్యకర జీవన ప్రమాణాలు అలవర్చుకుంటలో
నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రపంచ ఐబీపీ దినోత్సవం అంటే హైపర్ టెన్షన్. మనం ఇప్పుడు మనం పరిభాషలో, గ్రామీణ పరిభాషలో, వాడుక భాషలో బీపీ బీపీ అంటుంటాము. That is hypertension medical term. So ఈరోజు ముఖ్యంగా ఈ 17వ తేదీ మే ప్రతి సంవత్సరం కూడా వరల్డ్ హైపర్ టెన్షన్ డేగా జరుపుతున్నాము. అంటే ఈ దినోత్సవం జరుపుకోవడంలో ఉద్దేశం ఏంటంటే, బీపీ అనేది హైపర్ టెన్షన్ ఎక్కువ ఉంది. మనము తీసుకున్నప్పుడు మన సర్వేలో కూడా తీసుకుంటే మన జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుంటే బీపీ, డయాబెటీస్ రెండు తోడుదొంగలు లాంటివి. హైపర్ టెన్షన్ వస్తే షుగర్ వస్తుంది, డయాబెటీస్ వస్తే హైపర్ టెన్షన్ వస్తుంది. కాబట్టి ఈ మారుతున్న జీవన శైలిలో ముఖ్యంగా ఈ మనకున్న ఆహార అలవాట్లు కావచ్చు, మన యొక్క శారీరక శ్రమ తగ్గడం కావచ్చు, అలాగే మానసిక ఒత్తిడి కావచ్చు, రకరకాల కారణాల వల్ల వంశపారంపర్యంగా కూడా కావచ్చు ఈ హైపర్ టెన్షన్ ఎక్కువ ఉంది. ఈ హైపర్ టెన్షన్ నియంత్రణలో ఉంచుకోకపోతే, మందులు సకాలంలో వాడుకోకపోతే ఇది ప్రాణాంతక వ్యాధి. సో హైపర్ టెన్షన్ ఎక్కువైనప్పుడు ఆ శరీరంలో ఉన్న రక్తనాళాలు, గుండెకు సరఫరా చేసే పగిలిపోవడము, అక్కడ రక్తం గడ్డగట్టడము, తద్వారా గుండెకు సరఫరా ఆగిపోయి, రక్త సరఫరా ఆగిపోయి ఆటోమేటిక్గా మరణం సంభవించడం, ఇన్ఫార్క్షన్, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటారు, హార్ట్ ఫెయిల్యూర్ కానీ హార్ట్ అటాక్ కానీ జరగడము, చనిపోవడం జరుగుతాం.